కనీసం తెలుగు కూడా చదవలేని నాయకుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. ఏ రోజు కూడా మన వీధికి రాని నాయకుడు ఆ రోజు వచ్చి మనకున్న సమస్యలను తెలుసుకుంటాడు. అలాగే ఎప్పుడు కూడా నీటిగా లేని రోడ్లు నీటిగా అయిపోతాయి. ఎప్పుడు కూడా వెలగని లైట్లు మొత్తం దీపంలాగా వెలిగిపోతాయి. ఎప్పుడు కూడా సరిగా లేని మోర్లు కూడా మొత్తం నీటిగా అయిపోతుంది. అది కేవలం ఆ నాయకుడు గెలిచిన వరకే ఉంటది. ఆ నాయకుడు గెలిచిన తర్వాత కనీసం తన ముఖం కూడా చూపించడు మనకు. ఇదంతా ఐదు సంవత్సరాలు ఇలాగే కొనసాగాలి అంటే మనం ఏం చేయాలి? హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడు అని చూస్తున్న సర్పంచ్ ఎలక్షన్స్ అయితే రానే వచ్చేసింది. ఇంకా రెండు మూడు రోజుల్లో నామినేషన్ కూడా క్లోజ్ అవ్వబోతుంది. సో ఈ నామినేషన్లో కనీసం ఆ ఫామ్ అయితే ఏదైతే ఉందో ఆ నింపరాని నాయకుడు కూడా సర్పంచ్గా పోటీ చేస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఫామ్ ఒకటే కాదు, కనీసం తెలుగు కూడా చదవలేని నాయకుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. సో ఇదంతా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇదంతా మనం పక్కన పెట్టేస్తే ఎలక్షన్ కు ఇంకా పది రోజులు ఉంది అనగానే ప్రతి ఒక్క నాయకుడు, ఏ రోజు కూడా మన వీధికి రాని నాయకుడు ఆ రోజు వచ్చి మనకున్న సమస్యలను తెలుసుకుంటాడు. అలాగే ఎప్పుడు కూడా నీటిగా లేని రోడ్లు నీటిగా అయిపోతాయి. ఎప్పుడు కూడా వెలగని లైట్లు మొత్తం దీపంలాగా వెలిగిపోతాయి. ఎప్పుడు కూడా సరిగా లేని మోర్లు కూడా మొత్తం నీటిగా అయిపోతుంది. అది కేవలం ఆ నాయకుడు గెలిచిన వరకే ఉంటది. ఆ నాయకుడు గెలిచిన తర్వాత కనీసం తన ముఖం కూడా చూపించడు మనకు. ఇదంతా ఐదు సంవత్సరాలు ఇలాగే కొనసాగాలంటే మనం ఏం చేయాలి? మనమందరం ఐకమత్యంతో ఉండి ముందుకు సాగాలి. అప్పుడే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మనతోటి భయపడి ప్రతి ఒక్క పనిని తనకు బాధ్యతగా చేస్తాడు. అంతేగాని వాడేదో ఎలక్షన్కు ముందు మందు ఇస్తున్నాడు, అలాగే డబ్బు ఇస్తున్నాడు, నాకు సారా ఇస్తున్నాడు, నాకు కళ్ళు ఇస్తున్నాడు అని ఎవరైనా ఈ కళ్ళుకు మందుకు డబ్బుకు ఎవరైతే బానిస అవుతారో మనము ఆ నాయకుడు గెలిచిన తర్వాత మనము ప్రశ్నించలేము. ఎందుకంటే మనం అడిగినప్పుడు వాడు నీకు డబ్బులు ఇచ్చినా కాబట్టి నువ్వు నన్ను ఓటేశావు, నేను నీకు కోటరిచ్చాను కాబట్టి నువ్వు నాకు ఓటేశావు అని మనకు రివర్స్ బెదిరిస్తాడు. సో అప్పుడు మనము ఏ నాయకుడిని కూడా మనము ని నిలదీయలేము. సో ఇవన్నీ మనం గమనించుకోవాలి. మనం ప్రతిసారి మనం తాగుతూనే ఉన్నాం, తింటూనే ఉన్నాము, మనం చాలా రకాలుగా డబ్బులు ఖర్చు చేస్తూనే ఉన్నాం. ఒక్కరోజు వాడు ఇచ్చే డబ్బులకు మనం ఆశపడి మనం ఓటు వేసినట్లయితే మన జీవితమే కాదు మన ఊరు మొత్తం నాశనం అయిపోతుంది. దీన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. దీనికి మనం అందరం చేయాల్సింది ఒకటే, ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా సరే మనకున్న సమస్య ఏంటిది, మనకు కావాల్సింది ఏంటిది, మన రోడ్లు కావచ్చు, మన లైట్లు కావచ్చు, మన విధిలో ఉన్నటువంటి మోర్లు కావచ్చు, మనకున్న సమస్యలు కావచ్చు, మన పిల్లలకున్న భవిష్యత్ గురించి మనం ప్రతి ఒక్కరు ఆలోచించి ఏ నాయకుడన్నా సరే మాకున్న సమస్య ఇది, దీనికి పరిష్కారం ఎవరైతే చూపిస్తారో వాళ్ళకే మేము ఓటు వేస్తామని మనమందరం ఐక్యమత్యంతో ఉండి ఆ నాయకుడిని మనం ప్రశ్నిస్తే ప్రతి ఒక్క నాయకుడు కూడా ఏ పనినైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఒకవేళ ఆ నాయకుడు చేయలేడనుకో, మనం గల్లపట్టి అడిగే అధికారం మనకు ఉంటది. ఎందుకంటే మందరం ఐక్యమత్యంతో అనుకొని ఓటు వేశాం కాబట్టి ఆ నాయకుడిని నిలదీసే హక్కు మనకు ఉంటది. ఒకవేళ మనం చెప్పిన పని ఆ నాయకుడు చేయలేకపోతే మనము వేరే నాయకుడు వేరే నాయకుని ఎన్నుకునే అధికారం కూడా మనకు ఉంటది. మనం చెప్పిన పనులు ఏ రాజకీయ నాయకుడు చేయకపోయినా మనము అతని గల్లబట్టి అడిగే హక్కు మనకు ఉంటది. నువ్వు చేస్తావా లేకపోతే రాజీనామా చేస్తావా అని అడిగే హక్కు కూడా మనకు ఉంది. సో ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఏదో డబ్బుకు, కోటరుకు, కళ్ళుకు వీటికి ఆశపడి ఓటు వేయకండి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మంచిగా సాగాలంటే మనం అందరం ఐక్యమత్యంతో ఓటు వేయాలి. మన గ్రామం గురించి ఆలోచించాలి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కలిసి ఐక్యమత్యంతో ఉండి ఒకే ఒకే నాయకుడిని ఎన్నుకొని గ్రామ అభివృద్ధి కోసం మన ఓటును వినియోగించాలని కోరుకుంటూ నేను మీ జైపాల్.